హాయ్ ఫ్రెండ్స్, మనము జొన్న రొట్టె ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు వంకాయ సోలాలు జొన్న రొట్టె అండి. చాలా చాలా బాగుంటుందండి. ఆదిలాబాద్ స్పెషల్ అండి ఇది. పిండి అండి ఇలా తయారు చేసుకోవాలి. కేజీ జొన్నలకి రెండు వందల గ్రాములు రాగులు కలుపుకొని పిండి పట్టించుకోవాలండి. వేడి నీళ్ళు పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలా బాగా కలపాలి. మూత పెట్టి ఉంచుకోవాలండి. బాగా నానుద్ది. ఈ కొద్ది కొద్దిగా ఇలా తడుపుకుంటూ ఇలా మెత్తగా రావాలండి. పొడి పిండి పోసుకొని ఇలా చేసుకోవాలి. చాలా ఈజీ అండి జొన్న రొట్టె చేయడం. మీరు ట్రై చేయండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇలా వాటర్ పోయాలండి. మెల్లమెల్లగా నెమ్మదిగా తీయాలండి. ఒకసారి మరలేసుకోవాలి. మరలేసిన తర్వాత బాగా కాలాలండి. మళ్ళీ రెండో వైపు మరలేసుకోవాలండి. చూడండి ఎలాగైందో, చపాతీలాగా పొంగుతూ వస్తుందండి. చూడండి ఎలా పొంగిందో. చూడండి ఇలా చేయాలండి. చాలా మెత్తగా మృదువుగా వస్తున్నాయండి. చూడండి ఎలా పొంగిందో చూడండి. రెండు పొరలు వచ్చేసినాయి చూడండి పొంగి. Thank you అండి.